హలో నమస్తే, అది welcome to my channel Eswari Pamula. ఈరోజు మీ క్యాబేజీ పకోడీ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇగోండి, పెద్ద బుట్ట క్యాబేజీ కోసాను. దాంట్లోకేమో మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ఈ గ్రైండ్ చేసుకొని తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. వచ్చిందండి, మెత్తగా రుబ్బుకొని ఈ క్యాబేజీలో వేసుకోవాలండి. ఈ ముద్దంతా క్యాబేజీలో వేసుకున్నాకండి మీరు ఇంకేం వేయక్కర్లేదు. కారం, ఈ జీలకర్ర అల్లంతా చాలా మంచి టేస్ట్ వస్తుంది. శనగపిండి అండి ఇది. శనగపిండి నేను ఒక పావు కేజీ వరకు వేస్తున్నానండి శనగపిండి. వరిపిండి ఏమో మూడు రెండు గుప్పుళ్ళు వేస్తున్నానండి వరిపిండి. ఉప్పు మీరు సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకసారి కలుపుకొని చూస్తే ఉప్పు తెలుస్తుంది. ఇవన్నీ బాగా కలపాలండి. ఇలా బాగా కలిపితే ఇందులో వాటర్ సరిపోతే సరిపోవచ్చు, లేకపోతే కొంచెం వాటర్ పడుతుందండి. కళాయి పెట్టుకొని నూనె బాగా మరుగుతుందండి. ఈ నూనె ఏం చేయాలంటే మనం సోడా వేయకుండా రెండు గరిటెలు వేడి నూనె వేస్తే మీకు పకోడీ చాలా గుల్లగా వస్తుందండి. మీరు ఇంక సోడా వాడక్కర్లేదు. ఈ నూనెతోనే మళ్ళీ బాగా కలుపుకుంటే అండి మీకు పకోడీ కరకరలాడుతూ చాలా నిల్వ ఉంటుంది, బాగుంటుంది కూడా పకోడీ. ఇది వారం రోజుల పైన నిల్వ ఉంటుందండి. ఇది చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటే.
అంటే వర్షం నీళ్ళు తాగచ్చా?
నూనె బాగా మరిగిందండి. ఇలా వేసుకోవడమేనండి క్యాబేజీ పకోడీ. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ టేస్ట్గా ఉంటుంది. మీకు వారం రోజులైనా పాడవదు. చక్క పిల్లలకు కూడా చేసి పెట్టొచ్చండి ఇది.
మీరు ఇందులో అండి వరిపిండి వేసుకుంటే కొంచెం పకోడీ కరకరలాడుతుందండి. కరకరలాడి బాగుంటుంది పకోడీ, మెత్తగా ఉండదు. కొంచెం ఇలా ఏగిన వరకు ఉంచాలండి. బాగా ఏగితే బాగుంటుంది పకోడీ, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. చూడండి ఇంకొక వాయి కూడా వేస్తున్నానండి. అది బాగా ఏగింది, ఇంకొక వాయి వేస్తున్నాను చూడండి.
ఇదిగోండి క్యాబేజీ పకోడీ ఇలా వచ్చింది. ఇది చాలా మంచిదండి, పిల్లలకు కూడా చేసి పెట్టండి. క్యాబేజీ పకోడీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో అల్లం, వెల్లుల్లి, మిరపకాయలు, వేడి ఆయిల్ వేయడం వల్లే చాలా టేస్ట్ వస్తాయండి. ఇవి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు వదలరు, అంత బాగుంటాయి. ఇందులో ఇంకేం వేయక్కర్లేదండి, జీలకర్ర అది ఏం వేయక్కర్లేదు, ఉల్లిపాయ ఎక్కర్లేదు. క్యాబేజీ, అల్లం, వెల్లుల్లి ఈ దీంట్లో వేస్తే కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.